నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
తిరుపతి అన్నమాచార్య కళామందిరం వేదికగా జాతీయ గీత ప్రచార సమితి, తిరుమల తిరుపతి దేవస్థానములు సంయుక్తంగా ఉపనిషత్తుల సందేశాన్ని నిర్వహించాయి. పౌరాణిక శిరోమణి పొన్న కృష్ణమూర్తి నిర్విరామంగా పన్నెండు గంటల పాటు ఉపనిషత్తుల సారాన్ని భక్తులకు వినిపించారు. ఉపనిషత్తుల సారం సర్వమానవాళికి శిరోధారమని కొనియాడారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం కళాకారులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయనను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, రంగస్థలం ప్రతినిధులు లోక ప్రభాకర్ నాయుడు, సుబ్రహ్మణ్యం యాదవ్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నమాచార్య కళామందిరం కోఆర్డినేటర్ కోకిల తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఉపనిషత్తుల పైన సామాన్య జనులలో అనేకమైనటువంటి అపోహలు అవి అర్థం కావు, అటువంటి మాటలన్నీ ఉండకూడదు. అందరికీ అన్నీ అర్థమవుతాయి, చెప్పేటువంటి సామర్థ్యం ఉండాలి. కానీ ప్రజల ఆదరణ అనేది విపరీతంగా ఉంటుంది. దాంట్లో ప్రకృతి విషయం, మనుషుల యొక్క జీవన విధానం, ఆరోగ్య విషయం, శరీరం యొక్క నిర్మాణం, ఇవన్నీ కూడా కలగలిపి ఆధ్యాత్మిక వైపు నడిపించేటువంటి అపరిమితమైన జ్ఞానం అంతా కూడా అందులో ఉంది. వేదముల యొక్క చివరి భాగములే ఉపనిషత్తులు. అటువంటి ఉపనిషత్తులను చెప్పాలని చాలా కాలం నుంచి కూడా నేను ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ప్రజలకు అవి తీసుకురావడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. అందులో విద్యార్థుల గురించి, సమాజాన్ని గురించి, ప్రకృతిని గురించి, మనలను గురించి, మనిషి యొక్క జన్మ ఎందుకో, ఈ భూలోకంలో ఎందుకు పుట్టాం అన్నటువంటి విషయాలంతా కూడా, ముక్తిపద విషయాలు అన్నీ కూడా అందులో ఉన్నాయి. అది ప్రజలకు తెలియజేయడమే నా ప్రధాన ఉద్దేశం. అందుకోసమే ఈ కార్యక్రమాన్ని జాతీయ గీతా సమితి వారి యొక్క ఆధ్వర్యంలో, తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేస్తాము. ఈ కార్యక్రమానికి పలు జిల్లాల నుంచి మా ప్రోగ్రామ్ అసిస్టెంట్లు అందరూ కూడా అటెండ్ అయ్యారు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి ఐదు మంది వైస్ ఛాన్సలర్లు, పీఠాధిపతులు, రామకృష్ణ మఠం స్వామి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో అటెండ్ అయ్యి వారి యొక్క అభినందనలు కూడా తెలియజేశారు. ఇది.